సో మనం లైవ్లోకి స్టార్ట్ అయిపోదాం. సో పొడుపు విడుపు కాసేపు సరదాగా మనం మాట్లాడుకుందాం. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే నేను లైవ్లోకి వచ్చేసాను. సో మన ఫ్యామిలీ మెంబర్స్ లైవ్లోకి వచ్చేయాలని కోరుకుంటున్నాను. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం సరదాగా కాసేపు పొడుపు విడుపు కథలు వేసుకుందాం. సో ఇంకెవరైనా రాకపోతే వచ్చేయండి లైవ్లోకి. కొంతసేపు వెయిట్ చేద్దాం. వెయిట్ చేశాక మనం స్టార్ట్ చేసుకుందాం. So please support me, like, share and subscribe. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. సో మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో మొదటిది అయితే అడిగేస్తున్నాను. సో ఎంత దానం చేసినా తరగనిది ఎంతకంటే పెరుగుతుంది. ఎంత దానం చేసినా తరగనిది అంతకంత పెరుగుతుంది, ఏమిటది? ఝాన్సీ రాణి హాయ్ అండి. Welcome to Jhansi Rani గారు. హాయ్. ఆల్రెడీ వేసానండి. ఎంత దానం చేసినా తరగనిది అంతకంత పెరుగుతుంది. Jhansi Rani one like, thank you అండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. సో క్వశ్చన్ అయితే వేసానండి, పొడుపు కదా. సో ఝాన్సీ రాణి గారు, ఎంత దానం ఎంత దానం చేసినా తరగంది అంతకంత పెరుగుతుంది, ఏమిటది? సో మా ఫ్రెండ్స్ అయితే త్రీ డేస్ నుంచి రావట్లేదని అడిగారు. సో కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యి రాలేకపోయానండి. సో ఈరోజు అయితే కరెక్ట్గా ఎయిట్ థర్టీకి అయితే ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసాను. సో ఝాన్సీ రాణి గారు ఆన్సర్ అయితే చెప్పేయండి. ఎంత దానం చేసినా తరగంది అంతకంత పెరుగుతుంది, ఏమిటది? ఎంత దానం చేసినా తరగనది అంతకంత పెరుగుతుంది. డిన్నర్స్ అందరివి అయిపోయాయండి. సో నా డిన్నర్ అయితే అయిపోయింది. సో నేను ఎవ్రీడే నైట్ టిఫిన్ చేస్తాను. సో డిన్నర్ అయితే చేయను. సో ఎవరైనా ఇంకా లైవ్లోకి రాకపోతే తొందరగా లైవ్లోకి వచ్చేయండి. సో మన టైమింగ్స్ అయితే ఎయిట్ థర్టీ టు నైన్ అండి. ఝాన్సీ రాణి గారు చెప్పండి. అయ్యో మీరు మీకు తెలియకపోవడం ఏంటండి ఝాన్సీ రాణి గారు. ఇంకోసారి మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తాను. ఎంత దానం చేసినా తరగంది అంతకంత పెరుగుతుంది. సో చాలా సింపులేనండి. సో ఆన్సర్ తెలిస్తే ఎవరికైనా సింపులే అనిపిస్తుంది. అదే మీరే ఆ క్వశ్చన్ వేస్తే నాకు చెప్పండి అని అంటానేమో. ఎంత దానం చేస్తే అంతకంత పెరుగుతుంది.
ఎంత దానం చేసినా తరగనిది, అంతకంత పెరుగుతుంది. చెప్పిమంటారండి ఝాన్సీ రాణి గారు? సో సింపుల్ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయకపోవడం ఏంటండి, చాలా టఫ్ వే చెప్పేస్తారు. సో ఇంకెవరైనా లైవ్లోకి రాకపోతే లైవ్లోకి వచ్చేయండి. మన timings nine eight thirty to nine అండి. సో హాఫ్ అన్ అవరేను. సో మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పాను. So eight thirty to nine అంటే మనకి అవైలబుల్ అవుతుందని అందరికీ అవ్వాలి కదా. సో ఝాన్సీ రాణి గారు ఆన్సర్ అయితే రిలీవ్ చేస్తున్నానండి. విద్య అండి. స్వరాజ్ హాయ్ అండి. స్వరాజ్ గారు హాయ్. సో ఆన్సర్ అయితే రిలీజ్ చేశానండి ఝాన్సీ రాణి గారు, విద్య అండి. ఓకే, నెక్స్ట్ అయితే అడిగేస్తున్నానండి. సో నీటితో పంట ఆకులేని పంట. నీటితో పంట ఆకులేని పంట ఏమిటది? సో నీటితో పంట ఆకులేని పంట. సో ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే తొందరగా చెప్పేయండి. సో ఎవరైనా ఇంకా లైవ్లోకి రాకపోతే లైవ్లోకి వచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. రెడ్డి వరి పంట, వరి పంట కాదండి రెడ్డి గారు. సో నీటితో పంట ఆకులేని పంట. వరి పంటకి ఆకులు ఉంటాయి కదండి, వరి ఉంటుంది, ఆకులు ఉంటాయి. సో రెడ్డి గారు కాదండి. నీటితో పంట ఆకులేని పంట ఝాన్సీ రాణి గారు. రెడ్డి చేపలు కాదండి. క్యారెట్, క్యారెట్ కూడా కాదండి ఝాన్సీ రాణి గారు, క్యారెట్ కూడా కాదు. రెడ్డి గారు చేపలు కూడా కాదు. సో రెడ్డి గారు please like and share and subscribe చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయమని చెప్పండి. సో నీటితో పంట ఆకులేని పంట ఏమిటది? ఝాన్సీ రాణి గారు మీరేమండి స్లో అయిపోయారు, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తారుగా. సో తొందరగా చెప్పేస్తే మరికొన్ని వేసేసుకున్నాం చిలిపి ప్రశ్నలు అలానే పొడుపు కథలు. బుజ్జి హాయ్ అక్క, నా నేమ్ హాయ్ అక్క, నా నేమ్ దివ్య. హాయ్ దివ్య గారు, ఏం చేస్తున్నారు? బాగున్నారా? బాగున్నానమ్మా. సో మీరు బాగున్నారా? సో డిన్నర్ అయిపోయిందా? సో నేను చిన్న పొడుపు కథ వేశాను, నీకు తెలిస్తే చెప్పు దివ్య. నీటితో పంట ఆకులేని పంట ఏమిటది? సరేనండి, చిన్న క్లూ ఇస్తాను, అది లేకపోతే మనకు వంటే జరగదండి.
అది లేకపోతే మనకి వంటే అసలు అవ్వదు. ఏమిటది? ఝాన్సీ రాణి గారు హింట్ కూడా ఇచ్చానండి, మీరు గెస్ చేస్తారనుకుంటున్నాను. రెడ్డి గారు మీరు కూడా గెస్ చేయండి. స్వరాజ్ గారు మీరు కూడా గెస్ చేయొచ్చు. అది లేకపోతే మనకి వంట అవ్వదు. బూచి. ఝాన్సీ రాణి గారు సాల్ట్ అండి, వెరీ గుడ్ అండి. రెడ్డి గారు సాల్ట్, అవునండి సాల్టేనండి. నీటితో పంట ఆకులేని పంట సాల్ట్ అండి. సో హింట్ ఇచ్చేసాను కాబట్టి చెప్పేశారు. సో ఇంకో క్వశ్చన్ అండి. తడిస్తే గుప్పుడు ఎండితే బుట్టడు. తడిస్తే గుప్పెడు ఎండితే బుట్టడు, ఏమిటది? తడిస్తే గుప్పెడు ఎండితే బుట్టడు, ఏమిటది? తడిస్తే గుప్పెడు ఎండితే బుట్టడు. సో తొందరగా చెప్పేస్తే, సో మన టైమింగ్స్ అయితే ఎయిట్ థర్టీ టు నైన్ అండి. సో ఒక త్రీ డేస్ నుంచి రావట్లేదు, కొంచెం హెల్త్ బాగోలేదని. సో ఇంకెవరైనా లైవ్లోకి రాకపోతే తొందరగా లైవ్లోకి వచ్చేయండి. సో క్వశ్చన్ అయితే వేసేసాను. కాటన్, ఝాన్సీ రాణి గారి కాటన్ కరెక్ట్ అండి, కరెక్ట్ ఆన్సర్. సో మీరు ఫాస్ట్గా ఉంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అడిగేస్తాను. సో ఇంకో అడిగేస్తున్నానండి. ఎగువ పలక దిగువ పలక పలకల క్రింద మెలికల పాము, ఏమిటది? ఎగువ పలక దిగువ పలక పలకల క్రింద మెలికల పాము, ఏమిటది? ఎగువ పలక దిగువ పలక పలకల క్రింద మెలికల పాము. నాలుక, నాలుక అండి, కరెక్ట్ ఆన్సర్ అండి, కరెక్ట్ ఆన్సర్.
పిఠాపురం ఎమ్మెల్యే గారి మీ పేరేటో మెన్షన్ చేయండి అక్కడ. సో నాలుక కరెక్ట్ ఆన్సర్. సో నెక్స్ట్ అయితే అడిగేస్తున్నాను. ఎంత మూసినా చప్పుడు కావు. ఇది అందరూ చెప్పేస్తారు. సో ఝాన్సీ రాణి గారు మీరైతే ఖచ్చితంగా చెప్పేస్తారు. ఎంత మూసినా చప్పుడు కావు. ఝాన్సీ రాణి రెప్పలు కరెక్ట్ ఆన్సర్ అండి. పిఠాపురం ఎమ్మెల్యే గారు వెంకటేష్, వెంకటేష్ అండి మీ పేరు. సో అక్కడ వెంకటేష్ అని మెన్షన్ చేయండి. రెడ్డి కనురెప్పలు, రెడ్డి గారు కనురెప్పలు కరెక్ట్ ఆన్సర్ అండి. So cotton. So next అయితే అడిగేస్తున్నాను. ఎన్ని కన్నులున్నా రెండు కన్నులతోనే చూస్తుంది. ఎన్ని కన్నులున్నా రెండు కన్నులతోనే చూస్తుంది, ఏమిటది? ఎన్ని కన్నులు ఉన్నా రెండు కళ్ళతోనే చూస్తుంది. పికాక్ కరెక్ట్ ఆన్సర్ అండి. ఆన్లైన్ లైక్ ఎవరండి ఇది? ఓన్లీ లైక్ పికాక్ ఆన్సర్ ఇచ్చారండి. మీ పేరేటో అక్కడ మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ అయితే అడిగేస్తున్నాను. పచ్చని మేడ తెల్లని గదులు నల్లని దొరలు. పచ్చని మేడ తెల్లని తెల్లని గదులు నల్లని దొరలు, ఏమిటది? సో మనకైతే టైం అయిపోతుంది. సో ఇంకెవరైనా లైవ్లోకి రాకపోతే లైవ్లోకి వచ్చేయండి. సీతాఫలం, ఝాన్సీ రాణి గారు సీతాఫలం కరెక్ట్ ఆన్సర్. సో ఇంకోటి చిలిపి ప్రశ్న వేసేస్తున్నాను. తెల్లని పోలీసు నల్లని టోపీ. తెల్లని పోలీసులు నల్లని టోపీ. చింటూ చింటూ హాయ్ నాన్న, హాయ్. అగ్గిపుల్ల కరెక్ట్ ఆన్సర్ అండి. అగ్గిపుల్ల కరెక్ట్ ఆన్సర్. లక్ష్మీనారాయణ హాయ్ అండి, హాయ్. చాలా అయిపోయాయండి. సో ఎవరైనా రేపటి నుంచి ఎయిట్ థర్టీ టు నైన్కి మనకి లైవ్లోకి వస్తామండి. సో ఎవరైనా రావాలి అనుకుంటే ఎయిట్ థర్టీ టు నైన్ అండి మన చిలిపి ప్రశ్నలు స్టార్ట్ చేసుకుంటాం. సో లక్ష్మీనారాయణ హాయ్ అండి, హాయ్. వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు హాయ్ అండి. సో అగ్గిపుల్ల కరెక్ట్ ఆన్సర్ చెప్పారండి.
ఇంకోటండి, వీధి రాజుకి కొప్పు కొప్పు కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. వీధి రాజుకి కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ఏమిటది? ఝాన్సీ రాణి గారి కోకోనట్ అంటే కరెక్ట్ ఆన్సర్. సో మీతో చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నాను కానీ. గణపతి గుడ్ నైట్ మేడం, రిషిను కూడా హాయ్ చెప్పండి. గణపతి గుడ్ నైట్ అండి. రిషి రిషికి కూడా హాయ్ అండి. రిషి హాయ్. సో మనం కూడా టైం అయిపోతుంది. సో మరొక రెండు మూడు చిలుపు ప్రశ్నలు వేసుకొని మనం కూడా ఎండింగ్ చేసేద్దాం. సో ఇంకోటి అయితే అడిగేస్తున్నానండి. తల ఉన్న కాలు లేనిది. పుష్ప వెరిఫైర్, మీ పేరేటో మెన్షన్ చేయండి. సో నేను ఆల్రెడీ అడిగేశానండి. ఝాన్సీ రాణి. స్నేక్ స్నేక్ కాదండి. తల ఉన్న కాలు లేనిది. తల ఉన్న కాలు లేనిది. ఝాన్సీ రాణి గారు స్నేక్ అన్నారు, స్నేక్ కాదు. తల ఉన్న కాలు లేనిది. ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే తొందరగా చెప్పండి. సో లక్ష్మీనారాయణ ఫిష్, ఫిష్ కాదండి. సో తల ఉన్న కాలు లేనిది. లక్ష్మీనారాయణ గారు ఫిష్ కాదు. ఝాన్సీ రాణి గారు హింట్ అండి, హింట్ కావాలండి దీనికి. సో తల ఉన్న కాలు లేనిది, ఇది ఎలా హింట్ ఇవ్వాలండి? సో హింట్ ఇవ్వడానికి కింద పడినా సౌండ్ వస్తుంది అంటారు, ఎలా చెప్పాలబ్బా దాన్ని? పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారు కదండి. అప్పుడు మనం ఒక వర్డ్ వాడతాం. పిన్ డ్రాప్ సైలెన్స్ అనేటప్పుడు ఒక వర్డ్ వాడతాం. అది కింద పడినా సౌండ్ రాకూడదు అంటాం కదా, ఏంటది? గుండె. ఝాన్సీ రాణి గారు గుండె సూది బాగా చెప్పేశారండి. సో అంత బాగా చెప్తే ఎందుకు చెప్పలేరు. సో ఈ రోజుకైతే ఇంకొకటి ఉందండి. సరేలేండి, రేపు మనం లైవ్లోకి వద్దాం ఎయిట్ థర్టీ టు నైన్కి. సో మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, అలానే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఈరోజైతే మన లైవ్ అయితే కంప్లీట్ చేసేసుకుందాం. సో ఇంకెవరైనా ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగచ్చు. ఇంకా మనకి ఒక టెన్ మినిట్స్ టైం ఉంది. Hi madam. Hi అమ్మా. ఝాన్సీ రాణి గారు వన్ క్వశ్చన్ ప్లీజ్. సో ఎప్పుడు బయటకు చప్పుడు చేయింది? ఎప్పుడు బయటకు చప్పుడు చేయనిది? ఝాన్సీ రాణి గారు ఒక క్వశ్చన్ వేయమన్నారు, వేశాను. ఎప్పుడు బయటకు చప్పుడు చేయనిది? అది సౌండ్ చేస్తుంది కానీ మనకు వినబడదండి. సో మనం శ్రద్ధగా వింటేనే వినిపిస్తుంది. హింట్ కూడా ఇచ్చేసాను. ఎప్పుడు బయటకు చప్పుడు చేయనిది? హార్ట్. కరెక్ట్ ఆన్సర్ అండి. హార్ట్, గుండె అండి. So Lakshminarayana heart correct answer అండి. సో రేపు ఇదే టైంకి ఎయిట్ థర్టీ టు నైన్కి మనం లైవ్లోకి వచ్చేద్దాం. సో మరికొన్ని చిలిపి ప్రశ్నలతో రేపు కలుద్దాం. So bye bye, good night, sweet dreams.